నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వద్దంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాండ్లపెంట మండల పరిధిలో కోటి సంతకాల సేకరణ చేశారు.
సీనియర్ నాయకులు మరియు
ఈ కార్యక్రమంలో గాండ్లపెంట మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అనుబంధ సంఘాల కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం ప్రారంభం కంటే ముందు గౌరవ అతిథులకు సన్మాన కార్యక్రమము.
గారికి ఇక్కడికి విచ్చేసిన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొత్తవి తెచ్చేసిండు. కొత్తవి ఇప్పుడు వేసి మార్చిన ఇప్పుడు.
ఇప్పుడు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దానికి అందరము కలిసి కోటి సంతకాలంటే ఇంటింటికి తిరిగి కోటి సంతకాల సేకరణ చేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మన కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బుల్ అన్న గారికి మరియు పార్లమెంట్ ప్రభుత్వ మెడికల్ కా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అన్న ఉద్దేశంతో మనం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం.
మలమీదపల్లి గ్రామ ప్రజలకు, ముఖ్యంగా అదేవిధంగా సభ మీద ఆసీనులైనటువంటి కదిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీయుతులు మక్బులన్న గారు, మరి అదేవిధంగా కొండవీటి నాగభూషణ్ అన్న గారు, లింగాల లోకేశ్వర రెడ్డి అన్న గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి.
అలంకరించిన పెద్దలకు, పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, గాండ్లపెంట ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా గత ప్రభుత్వంలో, మన జగనన్న ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి కొత్త కాలేజీలు కట్టి అన్నీ చేస్తే ప్రభుత్వ ప్రజలకు వైద్యం అందాలనే నిరంతర తపనతో కార్యక్రమాలు చేప చేపడుతుంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఉన్న వాటినన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ వైద్యాన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తూ చేయడం చాలా దారుణమైన విషయం. అందులో భాగంగానే పార్టీ ఈ కార్యక్రమానికి వ్యతిరేకిస్తూ మన మక్బులన్న ఆధ్వర్యంలో మరి గాండ్లపేటలో ఈరోజు జరుగుతుంది కాబట్టి ఈ కోటి సంతకాల ఉద్యమంలో గాండ్లపెంట ప్రజలందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయపరచాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్.
జై జగన్.
మనుషులకి కాంట్రాక్ట్లు ఇచ్చి వాళ్ళ ద్వారా నడిపించాలని చూస్తున్నారు. దానికి వ్యతిరేకంగా ఈరోజు మనం ఈ పోరాటం చేయడం జరుగుతుంది.
మనకి ప్రైవేట్ చేసినామంటే మన పిల్లలు, పేద ప్ర ప్రజలు ఎవరు విద్య కానీ వైద్య కానీ తీసుకోవడం చాలా ఇది ఇబ్బంది పడతారు. కావున ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ మనం ఈ కోటి సంతకాల కార్యక్రమం అనేది జరపడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరి మద్దతు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా ధన్యవాదములు.
నినా ఈరోజు వచ్చినారు. ఈరోజు సామాన్య రైతు కుటుంబంలో నుంచి ప్రతి ఒక్కరూ మెడికల్ విద్యను అభ్యసిస్తున్నారు. ఆ పిల్లలకు తెలుసు ఈరోజు పరిస్థితి. ప్రైవేటీకరణ చేస్తే ఎన్ని కోట్ల రూపాయలు మెడికల్ సీటు పెట్టాలా అని రైతుల నుంచి చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు తెలుస్తుంది. అటువంటి ఏ ఆలోచన లేకుండా పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ చేసేస్తే కోట్ల రూపాయలకు సీట్లు అమ్ముకోవచ్చు అని ఇప్పుడు ప్రభుత్వం చేస్తా ఉంది.
వైసీపీ వాళ్ళని చూసి కొట్టేసేది పది మందికి, వాళ్ళపైన కేసులు పెట్టేసేది. దెబ్బలు తిన్నా మనమే కేసులు, మేము కొట్టిన కేసులు మనకే, మన గమ్ములునే కేసులు మనకే. కేసులు పెట్టేసినామనుకో మన జడ్పీటీసీ పులివెందుల జరిగింది ఎలక్షన్, అట్లా చేసుకోవాలంట. అట్లా చేసే మనం ఒప్పుకుంటామా? గాండ్లపేటలో ఎవరైనా ఆ విధంగా ఉన్నారా? తలలు తెగినా, మెడకాయలు తెగినా వెనక వెనక అడుగు వేసే ప్రసక్తే లేదు. ప్రతి పంచాయతీలో నిలబడతాము. ప్రతి పంచాయతీలో పద్నాలుగు పంచాయతీలో మేము గెలుస్తాము. మనకు అండగా కదిరి నియోజకవర్గ సమన్వయకర్త మక్బులన్న గారు ఉంటారు. మండల ఇన్ఛార్జ్ సీనియర్ నాయకులు, అతన్ని వయసులో చిన్న భీష్మాచార్యుడు కూడా గొప్పవాడు మనకు శ్రీకాంత్ గారు ఉన్నారు. దేనికైనా వెనకడుగు వేయడు. మనం కూడా దేనికి కూడా వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రోగ్రాం జరుగుతున్నది. జగనన్న ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి పేద విద్యార్థి ఎంబీబీఎస్ అవ్వాలనే ఒక సంకల్పంతో పదిహేడు కొత్త కాలేజీలు కట్టించడం జరిగింది. అందులో.
కంటే ఇంకా ఎక్కువ ఇస్తాను, ఇంకా ఎక్కువ ఇస్తాను అన్నాడు. ఇచ్చాడా అంటే ఇచ్చిందేం లేదు, ఉన్న వాటినన్నీ పెరికేస్తున్నాడు. మన వాలంటీర్ వ్యవస్థకి ఐదు వేలు అన్నాడా? ఐదు వేలు కాదు కదా, నేను పదివేలు ఇస్తా అన్నాడు. పదివేలు ఇచ్చింది లేదు, ఉన్న ఉద్యోగాలు కూడా ఊడగొట్టేశాడు. తర్వాత మన ఇంటి ఇంటికి బియ్యం వస్తాయండ, స్టోర్ ఏడుందో మనకు ఎవరికి తెలియదు, ఇంటికే వస్తాయంట. మా జగనన్న పెట్టిన బండులు ఇంటి దగ్గర వస్తాయంట. ఈరోజు ఆ బండి వాళ్ళు కూడా ఉద్యోగాలు పీకేసినాడు. అది ఒక సంపద సృష్టి. ఇవన్నీ ఉండే ఉద్యోగాలే పీకిస్తున్నారు కానీ మాకు ఇవ్వడానికి ఆయన మనసు ఒప్పడం లేదు. మరో విషయం, ఆడవిధి ఆడబిడ్డ నిధి అని చెప్పి పదహైదు వేలు అన్నారు, ఇంతవరకు అది ఇచ్చింది లేదు.
చేస్తున్నారు.
ఈనాటి కార్యక్రమం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి ఈ కూటమి ప్రభుత్వం వైద్యం ఖరీదు చేయాలని, అదేగాక బడాబాబులకు ఏదైతే డబ్బు రూపంలో కానీ లేకపోతే వాళ్ళకు ఒక స్టేటస్ రూపంలో కానీ మెడికల్ కాలేజీలు అప్పచెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఈ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలి, వాళ్లకు వైద్యం చౌకగా అందించాలి, వైద్య విద్యార్థులు ఎక్కువగా బయటికి వచ్చి డాక్టర్లు కావాలి అనే ధ్యేయంతో ఈ మెడికల్ కాలేజీలు తెచ్చినారో దానికి తూట్లు పొడుస్తూ కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయాలని నిశ్చయించినారు. దానికి నిరసనగా, దానికి వ్యతిరేకంగా మన వైఎస్ఆర్సీపీ పార్టీ కోటి సంతకాల సేకరణ మరియు రచ్చబండ కార్యక్రమం చేపట్టినారు. దీనికి మీరందరూ ముందొచ్చి కోటి సంతకాల సేకరణలో మీరందరూ భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. మీరందరూ తెలుసు, పదిహేడు మెడికల్ కాలేజీలు మా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినారని.
ఇది పార్టీకి బేస్. రైతు ఏ విధంగా దేశానికి రాజో కార్యకర్త ఆ విధంగా పార్టీకి వెన్నెముక. కార్యకర్త లేని పార్టీలు లో ఉన్నటువంటిది మనం చూడలేదు గత చరిత్రను చూస్తే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయినప్పటి నుండి ప్రజా సంక్షేమం కోసం అప్పుడే కరోనా వచ్చి పడ్డ మూలకంగా ఆ రెండు సంవత్సరాలు కరోనాకు వెళ్ళాయి. తర్వాత అప్పటి వరకు నాశనమైనటువంటి ప్రభుత్వ వ్యవస్థను గాడిలో పెట్టడానికి మరో మూడు సంవత్సరాలు పట్టింది. కేవలం తొమ్మిది నవరత్నాల పేరుతో ప్రజలందరికీ ఏది కావాలో అది అందించడం కూడా మీరంతా చూశారనమాట. అప్పుడు ఏదో ప్రజాప్రభుత్వం ప్రజా సంక్షేమం మీద ఆయన కన్నుపడి దాని మీద డెవలప్ చేసుకుంటూ వెళ్ళాడు అంతేగాని, ఎందుకంటే నా కుటుంబ సభ్యులను ఒక పక్కన పెట్టినా కానీ నా కుటుంబ సభ్యులు నా కుటుంబ సభ్యులే అని భావించాడు అంతేగాని కార్యకర్తను ఎప్పుడూ మన జగన్మోహన్ రెడ్డి గారు విస్మరించలేదు, విస్మరించడు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కార్యకర్తే పార్టీకి ప్రాణమని.